నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. ఐక్యత కలిగి నివసించుట ఎంత సంతోషం అని చెప్తూ చెప్తూ అంతే అవసరము. ఒక చర్చ అయితేనేమి, ఒక ఫ్యామిలీ అయితేనేమి, ఒక కమ్యూనిటీ అయితేనేమి, ఒక కంట్రీ అయితేనేమి, చాలా ఇంపార్టెంట్ సహోదర భావం కలిగి ఉండడం అనేది ఇక్కడ దావీదు ఇంత స్ట్రెస్ చేసి చెప్తున్నాడు. ఇంకా ఇంకా ముందుకెళ్తే కన్నా ఇంకా చాలా రెఫరెన్స్ చూసుకుంటే యేసు ప్రభుల వారు కూడా గెత్సెమనేలో లాస్ట్ చివరి వారంలో కూడా కన్నీటి చేసిన ప్రార్థనలో ఇది ఒక ముఖ్య భాగం కూడా ఉంది. గెత్సెమనేలో చివరి వారం కదా, తను తర్వాత సిలువ వేయబడి మరణిస్తాడు. ఆ సమయంలో చివరి వారంలో కూడా గెత్సెమనే తోటలో మన అందరి గురించి కూడా ప్రార్థిస్తున్నాడు, ఐక్యంగా ఉండాలని. ఎలాగ ఐక్యంగా ఉండాలంటే యెహోవా దేవుడు యేసు ప్రభుల వారు ఐక్యమైనట్టుగా వాళ్ళలో మనల్ని ఐక్యం చేసుకోవాలని, మనం అందరము ఐక్యంగా ఉండాలని ఆయన ప్రార్థించాడు. మనమందరం ఐక్యంగా ఉండాలని ప్రార్థించాడు. ఒక్కసారిగా యోహాను సువార్త 17వ అధ్యాయం చూసుకుంటే కనుక నేను చదువుతాను. యోహాను సువార్త 17వ అధ్యాయము 21 నుంచి 23 దాకా. యోహాను సువార్త 17వ అధ్యాయము 21 నుంచి 23 దాకా. తండ్రి నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రమే నేను ప్రార్థించుట లేదు. వాళ్ళు ఏకమై ఉండాలని దాని కొరకే ప్రార్థించుట లేదు. వారి వాక్యము వలన నాయందు విశ్వసించు వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థించుచున్నాను. నేను ఇంకోసారి చదువుతాను. తండ్రి నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును, వారంటే మనమందరము, మన యందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రమే నేను ప్రార్థించుట లేదు. వారి వాక్యము వలన నాయందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థించుచున్నాను. చూడండి, ఇది ఎవరు ప్రార్థన? యేసు ప్రభువు వారు ప్రార్థించారు చివరి సమయంలో. మనం ఏకమై ఉన్నలాగున, తర్వాత కంటిన్యూ చేస్తాం. మనం ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలెనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చి తిని. యెహోవా యేసు ప్రభువు వారు మనకు మహిమ ఇచ్చాడు, మనందరం కలిసి ఉండాలని, ఏకమై ఉండాలని. చూడండి, తర్వాత ఇప్పుడు మనం మొదటికి వెళ్తే, మొదటి వచనానికి వెళ్తే, మొదటి వర్స్కి వెళ్తే, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. అవసరం కాదంటారా? ఖచ్చితంగా. ఇది యేసు ప్రభుల వారు కూడా ప్రార్థించారు, మనం అందరం ఐక్యత కలిగి ఉండాలని.
ఖచ్చితంగా అవసరమని కూడా. How good and pleasant when brothers live together. ఒక్కోసారి మా ఇంట్లో మా అక్క వాళ్ళు, మా అన్న వాళ్ళు కూడా బాధపడుతుంటారు, ఫంక్షన్కి రాలేదే అని కదా. ఎంత గుర్తు, ఎవరైనా మిస్ అయితే ఖచ్చితంగా బాధపడతారు. ఐక్యత కలిగి ఉంటే ఎంతో మనోహరం కదా. ఎంతో ఆనందాన్ని ఇస్తుంది, ఎంతో బ్యూటిఫుల్ తెచ్చేస్తుంది. అందరం కలిసి ఉన్నప్పుడు ఎంతో ఆనందము, అంతే బ్యూటినెస్ కూడా వచ్చేస్తుంది. అందుకే నేను అంటున్నాను కీర్తనకారుడు, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
ఎంత మనోహరం.
అది తర్వాత ఈ ఐక్యత అప్పుడప్పుడు వచ్చిపోయేదిలాగా ఉండాలనా? నో, అప్పుడప్పుడు వచ్చిపోయేదిలాగా కాదు ఉండాల్సినది, కంటిన్యూగా ఉండాలి. ఎప్పుడు ఉండేలాగా చూసుకోవాలి మనలో, అది ఎప్పుడు ఉండేలాగా చూసుకోవాలి. అది ఎందుకంటే అది సంతోషాన్ని ఇస్తుంది, తర్వాత ఆనందాన్ని ఇస్తుంది, బ్యూటిఫుల్నెస్ కూడా ఇస్తుంది. ఎక్కడైతే ఎంతమంది అయితే ఆనందంగా ఒక సంతోషంగా యూనిటీగా ఉంటారో it's beautiful కదా, చాలా ఆనందాన్ని ఇస్తుంది. తర్వాత రెండో వచనం చూసుకుంటే అది తల మీద పోయబడి అహరోను గడ్డముల మీదుగా కారి అతని అంగీల అంచుల వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఉండును. అది తల మీద పోయబడి అహరోను గడ్డముల మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఉండును. ఇది ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అంటే, ఎప్పుడైతే మనం యూనిట్గా ఉంటామో, ఖచ్చితంగా God will move his blessings to on us. ఎప్పుడైతే యూనిట్గా ఉంటామో ఖచ్చితంగా దేవుడు ఆయన బ్లెస్సింగ్స్ మన మీద అందరికీ ఇస్తాడు. అది ఎలాగంటారా? తల మీద పోయబడిన అహరోను గడ్డం అదే మీదుగా కారిన అతని అంగీల అంచుల వరకు దిగజారిన తైలం వలె ఉండును. మనకందరికీ తెలుసు, Christ is our head, then who is body
We మనము.
కదా? వి అంటే చర్చ్ are we అనుకోవచ్చు. సో యేసుప్రభు వారు తల అయినప్పుడు మనం బాడీ అయితే, ఒకవేళ పరిమళ తైలం యేసుప్రభుల వారి మీద నుంచి వచ్చి ఎక్కడికి వచ్చేస్తుంది?
మన మీదకి వస్తుంది.
మన మీదకి వస్తుంది కదా. దేవుడు ఎప్పుడైతే ఆశీర్వదిస్తాడో తైలము, it's like anointing. తైలం is kind of anointing. యేసు ప్రభుల ద్వారా మనము అనాయింట్ చేయబడుతున్నాము. ఎవరు చేసేది? యెహోవా దేవుడు. So we are one body, we are one body కదా. ఆయన రక్తాన్ని అందరం సమానంగా పంచుకుంటున్నాం కదా. ఏమైనా తేడా ఉందా వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి? నో.
ఒకటే కవనెంట్ కదా అందరికీ. Any difference? Black, white, short, tall, thin, thin? No. One covenant, one promise we are all sharing, one blood we are sharing. In fact, one Eve is there for everybody, right? ఏమైనా వేరు వేరుగా ఉన్నామా కదా? సహోదరుల మందరం ఖచ్చితంగా ఐక్యత కలిగి ఉండాలి. చూడండి, సో ఈ విధంగా మనం ఎప్పుడైతే యూనిట్గా ఉంటామో అప్పుడు Lord will pour out his blessings on us through our Jesus Christ. So తర్వాత లాస్ట్గా చివరిది మూడవ వచనం చూసుకుంటే, సీయోను కొండల మీదకి దిగి వచ్చిన హెర్మోను మంచు వలె ఉండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును, శాశ్వత జీవమును అచ్చట ఉండవలనని యోహాను సెలవిచ్చుచున్నాడు. ఎప్పుడైతే మనం యూనిట్గా ఉంటామో అప్పుడు మనకు కంటిన్యూస్ బ్లెస్సింగ్, కంటిన్యూస్ బ్లెస్సింగ్. మనందరికీ తెలుసు మార్నింగ్ డ్యూ, మార్నింగ్ డ్యూ తెలుసు కదా మనందరికీ. సో మంచు తుంపర్లు అంటారు. మార్నింగ్ వెళ్తూ ఉంటే మనము చూస్తూ ఉంటాం, మంచు తుంపర్లు గడ్డి మీద చెట్ల మీద ఉంటాయి కదా, ఖచ్చితంగా ఉంటాయి. అది ఎప్పుడన్నా ఏ సంవత్సరం కంప్లీట్గా బంద్ అయింది ఎవరైనా చూసారా? నో. సీజన్ మారొచ్చు, సీజన్ రాకపోవచ్చు, కానీ ఇయర్స్ అండ్ ఇయర్స్ ఆ మంచు తుంపర్లు మానడం చూసారా? మానిపోవడం, రాకపోవడం చూసారా? మంచు తుంపర్లు స్టాప్ అయిపోవడం చూసారా ఎప్పుడన్నా? ఒక సీజన్లో రాకపోవచ్చేమో, కానీ మంచు తుంపర్లు నెవర్ will stop. ఎందుకంటే వాతావరణం చల్లబడినప్పుడు ఆటోమేటిక్గా ఆ తుంపర్లు డెవలప్ అవుతాయి కదా, మనందరికీ తెలుసు మార్నింగ్ డ్యూ. అవి ఎప్పుడు స్టాప్ అవ్వవు, as long as earth is there. ఆ విధంగా కంటిన్యూస్గా గ్రోత్ ఉంటుంది అనే నిదర్శనం ఇది. మార్నింగ్ డ్యూ ఏ విధంగా రోజు డెవలప్ అవుతుందో, లేట్ అవ్వచ్చేమో, కానీ నైట్ అయినప్పుడు చల్లబడినప్పుడు ఆటోమేటిక్గా మార్నింగ్ డ్యూస్ వస్తాయి. ఆ విధంగా మనము ఐక్యత కలిగి ఉన్నప్పుడు, సహోదర ప్రేమ కలిగి ఉన్నప్పుడు ఆ విధంగా continuous progress, continuous growth, continuous blessings ఉంటాయి. ఆ విధంగా అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడైతే కంటిన్యూస్ గ్రోత్ ఉంటుందో ఆటోమేటిక్గా ఎటర్నల్ లైఫ్ ఉంటుంది, ఎటర్నల్ లైఫ్ ఉంటుంది. అదే చెప్పాడు, శాశ్వత జీవితం కదా, శాశ్వత జీవం. అచ్చట ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. శాశ్వత జీవం ఉండాలని. సో కన్క్లూజన్ ఏంటంటే, God's people, unity is not optional. Unity is not optional, it's a mandatory. Unity is not optional, it's a mandatory. ఇంకోటి కూడా, గాడ్స్ పీపుల్కి తర్వాత it's not an optional and it is an evidence of presence of God in you and I. Unity is not optional, it is evidence of God is within us. మనలో దేవుడు ఉండడానికి నిదర్శనము ఏదంటే, ఎవిడెన్స్ ఏంటంటే యూనిటీ.
And the last one, God's people testimony ఏంటి తెలుసా? God's people, you and I, God's people. మనందరి టెస్టిమోనీ ఏంటి తెలుసా? Simply it's a unity. మనం టెస్టిమోనీ ఉండాలా అంటే unity. So unity is very precious. Unity is very precious. కాబట్టి సో మనమందరం గాడ్స్ పీపుల్, ఆయనకు దగ్గరగా ఉంటూ, ఖచ్చితంగా యూనిట్గా ఉంటూ, కంటిన్యూస్గా గ్రోత్ అవుతూ ఎటర్నల్ లైఫ్ పొందుకోవాలని ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.